1. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, నీవు కేవలం కర్మ చేయాలి, ఫలితాన్ని పట్టించుకోవద్దు. 2. ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, నువ్వు నీ మార్గంలో నడవాలి. 3. జీవితం ఒక యుద్ధం, ప్రతి విమర్శ నీవు గెలుపుకు చేరే అడుగు మాత్రమే. 4. నీ ఆత్మశక్తిని నమ్ము, లోకం నీ విజయాన్ని చూసి నిన్ను అర్థం చేసుకుంటుంది. 5. పరులు నిన్ను విమర్శించడంలో ఆనందిస్తారు, కానీ నీవు ఎదిగినప్పుడు వారే నీ పొగడ్తలు గానం చేస్తారు. 6. వాళ్ళు ఏమనుకుంటారో అనే భయంతో బ్రతికే మనిషి, తన స్వేచ్ఛను కోల్పోయినట్టే. 7. నీ నిజాయితీని తెలుసుకోవడం నీ బాధ్యత, లోకం అర్థం చేసుకోవడం వారి బాధ్యత. 8. స్వతంత్రంగా ఆలోచించు, ఎందుకంటే లోకం నిన్ను వారి అనుకూలంగా మార్చాలని చూస్తుంది. 9. ఎవరైనా నిన్ను అపహాస్యం చేసినా, నీ విలువ తగ్గదు. బంగారం చెత్తలో పడినా బంగారమే. 10. నిన్ను తక్కువ అంచనా వేసే వారి మాటలు పట్టించుకోవడం అంటే నీ శక్తిని వృధా చేసుకోవడం. 11. లోకం నిన్ను ఒకసారి మోసం చేస్తే, అది వారి తప్పు. రెండోసారి మోసం చేస్తే, అది నీ తప్పు. 12. నీ జీవితం నీదే, దానిని ఎలా గడపాలో నిర్ణయించేది నువ్వే. 13. అవమానాన్ని ఎదుర్కోవడం నేర్చుకో, అది నిన్ను మరింత బలవంతుడిని చేస్తుంది. 14. విమర్శలను స్వీకరించు, కానీ వాటిని నీ ప్రగతికి అడ్డు కానివ్వకు. 15. నీ శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం నీకే లేదు, సమయం నేనుగా చేస్తుంది. 16. నిన్ను కించపరిచే ప్రతి మాటను ఒక అడుగుగా మార్చి నీ లక్ష్యం చేరుకో. 17. ఎప్పుడూ గుర్తుంచుకో, పగ తప్పు కాదు, కానీ అదేపనిగా పగ తీర్చుకోవడం నీ సమయాన్ని వృధా చేయడమే. 18. అలసిపోతే విశ్రాంతి తీసుకో, కానీ నీ ప్రయాణాన్ని ఆపిపోకు. 19. నీ జీవితం గురించి ఇతరుల అభిప్రాయాలను పట్టించుకుంటే, వారి చేతుల్లో బందీ అవుతావు. 20. నీ ప్రయాణం ఎలా ఉండాలో నిర్ణయించేది నువ్వే, లోకం కాదు. 21. కష్టపడడం నీ చేతిలో ఉంది, కానీ విజయం మాత్రం కాలానికి అప్పగించు. 22. ఎవరైనా వెనక్కి తీయాలనుకుంటే, దానిని నీ పురోగతికి అడ్డంకిగా భావించవద్దు. 23. పరుల మాటలను పట్టించుకోవడం మానేసిన రోజునే నిజమైన స్వేచ్ఛ అనుభవిస్తావు. 24. నువ్వు నీ మార్గంలో నడవడం మొదలుపెట్టినప్పుడే నీ అసలైన శక్తి బయటపడుతుంది. 25. ఎవరైనా తక్కువ అంచనా వేస్తే, వారిని నిరూపించుకోవడం కోసం కాదు, నీ కర్తవ్యాన్ని నెరవేర్చడం కోసం కృషి చేయి.
26. పరులు నిన్ను అడ్డుకోవడం సహజం, కానీ నీ లక్ష్యం నీ కన్నా గొప్పది కావాలి. 27. నువ్వు పెరిగే కొద్దీ విమర్శలు పెరుగుతాయి, అది విజయానికి సంకేతం. 28. లోకాన్ని మార్చాలనుకోవద్దు, మొదట నిన్ను మార్చు. 29. నీ నిజమైన బలం నీవే, దాన్ని కోల్పోవద్దు. 30. తప్పు చేసినా నేర్చుకో, కానీ అది నిన్ను భయపెట్టనివ్వకు. 31. నీ విజయానికి హద్దులు పెట్టేది ఇతరులు కాదు, నువ్వే. 32. నిన్ను నమ్మని వారిని నిరూపించుకోవడం అనవసరం, సమయం వారే నేర్పిస్తుంది. 33. ఎవరైనా వెనక్కి లాగాలనుకుంటే, వారి చేతుల్లో నీ నియంత్రణ ఉండనివ్వకు. 34. ప్రతి అపహాస్యం నీకు కొత్త బలాన్ని ఇస్తుంది, ఆ శక్తిని గుర్తించు. 35. నీ విజయం ఎప్పుడూ నీ కష్టానికి ప్రతిఫలం, ఇతరుల అనుమతికి కాదు. 36. నీ కష్టాన్ని పట్టించుకోని వారు నీ విజయంలో సంతోషించరు, వారిని పట్టించుకోవద్దు. 37. విమర్శలు నీ పయనాన్ని నిలిపేయలేవు, వాటిని నీ ప్రయోజనంగా మార్చు. 38. నీ అభిప్రాయాలు గట్టి ఉంటే, లోకం నిన్ను గౌరవించక తప్పదు. 39. నీ జీవితం విలువైనది, దాన్ని నాశనం చేయడానికి ఇతరులకు అధికారం ఇవ్వవద్దు. 40. ప్రతి అవమానం నీలో ఓ కొత్త శక్తిని కలిగిస్తుంది, దానిని విజయంగా మలచుకో. 41. సాహసం చేసేవారు విజయాన్ని ఆస్వాదిస్తారు, భయపడేవారు జీవితం నిండా వెనుకబడి ఉంటారు. 42. ఎవరూ నీ విలువను అర్థం చేసుకోకపోయినా, నువ్వు నీ విలువను తెలుసుకోవాలి.